హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Panchami Colors. ఈ వీడియోలో శక్తివంతమైన దేవి ఖడ్గమాల స్తోత్రం గురించి తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. వీడియోపై తప్పక కామెంట్ చేయగలరు. దేవి ఖడ్గమాల అష్టోత్తర శతనామావళి ఆరంభ. ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం హృదయ దేవ్యై నమః. ఓం శిరోదేవ్యై నమః. ఓం శిఖాదేవ్యై నమః. ఓం కవచదేవ్యై నమః. ఓం నేత్రదేవ్యై నమః. ఓం అస్త్రదేవ్యై నమః. ఓం కామేశ్వర్యై నమః. ఓం భగమాలిన్యై నమః. ఓం నిత్యక్లిన్నాయై నమః. ఓం వహ్నివాసిన్యై నమః. ఓం మహావజ్రేశ్వర్యై నమః. ఓం శివదూత్యై నమః. ఓం త్వరితాయై నమః. ఓం కులసుందర్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నీలపతాకాయై నమః. ఓం విజయాయై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం జ్వాలామాలిన్యై నమః. ఓం చిత్రాయై నమః. ఓం మహానిత్యాయై నమః. ఓం పరమేశ్వర పరమేశ్వర్యై నమః. ఓం మిత్రీశమయ్యై నమః. ఓం షష్ఠీశమయ్యై నమః. ఓం ఉడ్డీశమయ్యై నమః. ఓం చర్యానాదమయ్యై నమః. ఓం లోపాముద్రామయ్యై నమః. ఓం అగస్త్యమయ్యై నమః. ఓం కాలాతపనమయ్యై నమః. ఓం ధర్మాచార్యమయ్యై నమః. ఓం ముక్తకేశీశ్వరమయ్యై నమః. ఓం దీపకళానాథమయ్యై నమః. ఓం విష్ణుదేవమయ్యై నమః. ఓం ప్రభాకరదేవమయ్యై నమః. ఓం తేజోదేవమయ్యై నమః. ఓం మనోజదేవమయ్యై నమః. ఓం కళ్యాణదేవమయ్యై నమః. ఓం రత్నదేవమయ్యై నమః. ఓం వాసుదేవమయ్యై నమః. ఓం శ్రీరామనందమయ్యై నమః. ఓం అనిమా సిద్ధ్యై నమః. ఓం లఘిమా సిద్ధ్యై నమః. ఓం మహిమా సిద్ధ్యై నమః. ఓం ఈశిత్వ సిద్ధ్యై నమః. ఓం వశిత్వ సిద్ధ్యై నమః. ఓం ప్రాకామ్య సిద్ధ్యై నమః. ఓం భుక్తి సిద్ధ్యై నమః. ఓం ఇచ్ఛా సిద్ధ్యై నమః. ఓం ప్రాప్తి సిద్ధ్యై నమః. ఓం సర్వకామ సిద్ధ్యై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మాహేశ్వర్యై నమః. ఓం కౌమార్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం మాహేంద్రై నమః. ఓం చాముండాయై నమః. ఓం సర్వసంక్షోభిన్యై నమః. ఓం సర్వవిద్రావిణ్యై నమః. ఓం సర్వాకర్షిణ్యై నమః. ఓం సర్వవశంకర్యై నమః. ఓం సర్వోన్మాదిన్యై నమః. ఓం సర్వమహాంకుశాయై నమః. ఓం సర్వకేచర్యై నమః. ఓం సర్వబీజాయై నమః. ఓం సర్వయోన్యై నమః. ఓం సర్వత్రికండాయై నమః. ఓం త్రైలోక్యమోహన చక్రస్వామిన్యై నమః. ఓం ప్రకటయోగిన్యై నమః. ఓం కామాకర్షిణ్యై నమః. ఓం బుద్ధ్యాకర్షిణ్యై నమః. ఓం అహంకారకర్షిణ్యై నమః. ఓం శబ్దాకర్షిణ్యై నమః. ఓం స్పర్శాకర్షిణ్యై నమః. ఓం రూపాకర్షిణ్యై నమః. ఓం రసాకర్షిణ్యై నమః. ఓం గంధాకర్షిణ్యై నమః.
ఓం చిత్తాకర్షిణ్యై నమః. ఓం ధైర్యాకర్షిణ్యై నమః. ఓం స్మృత్యాకర్షిణ్యై నమః. ఓం నామాకర్షిణ్యై నమః. ఓం బీజాకర్షిణ్యై నమః. ఓం ఆత్మాకర్షిణ్యై నమః. ఓం అమృతాకర్షిణ్యై నమః. ఓం శరీరాకర్షిణ్యై నమః. ఓం సర్వాశా పరిపూరక చక్రస్వామిన్యై నమః. ఓం గుప్తయోగిన్యై నమః. ఓం అనంగకుసుమాయై నమః. ఓం అనంగమేకలాయై నమః. ఓం అనంగమదనాయై నమః. ఓం అనంగమదనాతురాయై నమః. ఓం అనంగరేఖాయై నమః. ఓం అనంగవేగిన్యై నమః. ఓం అనంగాకుశాయై నమః. ఓం అనంగమాలిన్యై నమః. ఓం సర్వసంక్షోభిన్యై నమః. ఓం సర్వవిద్రావిణ్యై నమః. ఓం సర్వాకర్షిణ్యై నమః. ఓం సర్వాహ్లాదిన్యై నమః. ఓం సర్వసమ్మోహిన్యై నమః. ఓం సర్వస్తంభిన్యై నమః. ఓం సర్వజృంభిణ్యై నమః. ఓం సర్వవశంకర్యై నమః. ఓం సర్వరంజిన్యై నమః. ఓం సర్వోన్మాదిన్యై నమః. ఓం సర్వార్థసాధిన్యై నమః. ఓం సర్వసంపత్తిపూరణ్యై నమః. ఓం సర్వమంత్రమయ్యై నమః. ఓం సర్వద్వంద్వక్షయంకర్యై నమః. ఓం సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిన్యై నమః. ఓం సంప్రదాయ యోగిన్యై నమః. ఓం సర్వసిద్ధిప్రదాయై నమః. ఓం సర్వసంపత్ప్రదాయై నమః. ఓం సర్వప్రియంకర్యై నమః. ఓం సర్వమంగళకారిణ్యై నమః. ఓం సర్వకామప్రదాయై నమః. ఓం సర్వదుఃఖవిమోచిన్యై నమః. ఓం సర్వమృత్యుప్రశమన్యై నమః. ఓం సర్వవిఘ్ననివారిణ్యై నమః. ఓం సర్వాంగసుందర్యై నమః. ఓం సర్వసౌభాగ్యదాయిన్యై నమః. ఓం సర్వార్థసాధకచక్రస్వామిన్యై నమః. ఓం కులోత్తీర్ణయోగిన్యై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం సర్వశక్త్యై నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయిన్యై నమః. ఓం సర్వజ్ఞానమయ్యై నమః. ఓం సర్వవ్యాధి వినాశిన్యై నమః. ఓం సర్వ ఆధారస్వరూపాయై నమః. ఓం సర్వపాపహరాయై నమః. ఓం సర్వానందమయ్యై నమః. ఓం సర్వరక్షాస్వరూపిణ్యై నమః. ఓం సర్వేప్సితఫలప్రదాయై నమః. ఓం సర్వరక్షాకరచక్రస్వామిన్యై నమః. ఓం నిగర్భయోగిన్యై నమః. ఓం వశిన్యై నమః. ఓం కామేశ్వర్యై నమః. ఓం మోదిన్యై నమః. ఓం విమలాయై నమః. ఓం అరుణాయై నమః. ఓం జయిన్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం కౌలిన్యై నమః. ఓం సర్వరోగహరచక్రస్వామిన్యై నమః. ఓం రహస్యయోగిన్యై నమః. ఓం బాణిన్యై నమః. ఓం చాపిన్యై నమః. ఓం పాశిన్యై నమః. ఓం అంకుశిన్యై నమః. ఓం మహాకామేశ్వర్యై నమః. ఓం మహావజ్రేశ్వర్యై నమః. ఓం మహాభగమాలిన్యై నమః. ఓం సర్వసిద్ధిప్రదచక్రస్వామిన్యై నమః. ఓం అతిరహస్యయోగిన్యై నమః. ఓం శ్రీ శ్రీ మహాభట్టారికాయై నమః. ఓం సర్వానందమయ చక్రస్వామిన్యై నమః. ఓం పరాపర రహస్య యోగిన్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిపురేష్యై నమః. ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం త్రిపురాశ్రియై నమః. ఓం త్రిపురమాలిన్యై నమః. ఓం త్రిపురా సిద్ధాయై నమః. ఓం త్రిపురాంబాయై నమః.
ఓం మహాత్రిపుర సుందర్యై నమః. ఓం మహామహేశ్వర్యై నమః. ఓం మహామహారాజ్ఞై నమః. ఓం మహామహాశక్త్యై నమః. ఓం మహామహాగుప్తాయై నమః. ఓం మహామహాజ్ఞప్తాయై నమః. ఓం మహామహానందాయై నమః. ఓం మహామహాస్పందాయై నమః. ఓం మహామహాశయాయై నమః. ఓం మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞై నమః. ఇతి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం సంపూర్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.